నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూలై 29, 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక nagarwala ఎవరో ఇందిరకు తెలియదా? జూన్ 25వ తేదీని రాజ్యాంగ హత్యా దివస్గా బీజేపీ ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఒక పుస్తకం వెలువడటం యాదృచ్ఛికమే అయినా లోతైన చర్చకు అవకాశం కల్పించింది. 1970వ దశకం నాటి రాజకీయ పరిణామాల వెల్లువను జాతి జనులకు గుర్తు చేసింది. అదే nagarwala case. ఇందిరాగాంధీ జీవితం, అత్యవసర పరిస్థితి పరిణామాల మీద వచ్చిన వందలాది పుస్తకాలు ఈ కేసును ప్రస్తావించాయి. కానీ ఈ విషయమే ప్రధానంగా బహుశా మొదటిగా వచ్చిన పుస్తకం ఇదే కావచ్చు. ఆ దశకంలోనే అత్యంత వివాదాస్పదమైన అత్యవసర పరిస్థితి ప్రకటనకు దారితీయించిన పరిణామాలలో nagarwala case ఉంటుంది. ఈ ఉదంతం ఇందిరాగాంధీ రాజకీయ జీవితం బీటలు వారటానికి దోహదం చేసిందంటే అతిశయోక్తి కాదు. ప్రకాష్ పాత్ర, రషీద్ కిద్వాయ్ రాసిన the scam that shook a nation దేశంలో చాలా ఆర్థిక అవకతవకలు బయటపడిన nagarwala ఆర్థిక స్కామ్ మాత్రం చాలా లోతైంది. పెను సంచలనం, చరిత్ర, నేరకోణం, దాని చుట్టూ అల్లుకున్న నాటకీయతతో కూడిన రాజకీయ పాఠకుడిని 1970 నాటి ఇందిరకాలపు సామాజిక రాజకీయ దృశ్యంలో భాగస్వామిని చేస్తాయి. పాకిస్తాన్ మీద యుద్ధం నేపథ్యంలో బంగ్లాదేశ్ ఆవిర్భావానికి కారణమైన రాజకీయవేత్తగా ఆమె జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు సాధించిన తరుణంలో ఈ అవినీతి వ్యవహారం ఒక పిడుగులా పడింది. ఈ ఉదంతాన్ని రుస్తుం సోహెరాబ్ nagarwala చుట్టూ పరిభ్రమించే పరిణామంగా గ్రంథకర్తలు చిత్రించారు. భారత సైన్యం నుంచి కెప్టెన్ హోదాలో పదవీ విరమణ చేసిన ఇతడు 1971లో ఊహకు అందనంత ఒక పెద్ద అబద్ధం ద్వారా కలకలం సృష్టించాడు. మే 24, 1971న పార్లమెంట్ స్ట్రీట్లో ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శాఖలో క్యాషియర్గా పనిచేస్తున్న వేద్ ప్రకాష్ మల్హోత్రాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అవతలి వారు ప్రధాని కార్యాలయం నుంచి మాట్లాడుతున్నట్టు చెప్పారు. ఆ గొంతు ఇలా చెప్పింది: తూర్పు పాకిస్తాన్కు సంబంధించి ఒక రహస్య కార్యక్రమం కోసం 60 లక్షలు ఒక కొరియన్ ద్వారా పంపండి. దీని క్రమం ఆసక్తికరంగా ఉంటుంది. పిఎన్ హాక్సన్ మాట్లాడుతున్నట్టు చెప్పి ఫోన్ ప్రధానికి ఇస్తున్నట్టు ఆ గొంతు చెప్పింది. ఒక వ్యక్తి బంగ్లాదేశ్కి బాబు అనే సంకేతనామం చెప్తాడని, అతడికి డబ్బు ఇచ్చి పంపమని ఇందిర చెప్పారు. అతడికి బారెట్లా అనే సమాధానం ఇవ్వాలి.
తర్వాత డబ్బు ఇవ్వాలి. మీరు ఎలా చెప్తే అలాగే అమ్మా అన్నాడు వేద్ ప్రకాష్ మల్హోత్రా. తర్వాత వేద్ ప్రకాష్ 60 లక్షలు ఒక పెట్టెలో పెట్టమని డిప్యూటీ చీఫ్ క్యాషియర్ రామ్ ప్రకాష్ భాత్రాకు చెప్పాడు. ఆ పెట్టెను ఇద్దరు కూలీలతో టాక్సీలో పెట్టించి తానే స్వయంగా తీసుకువెళ్లాడు మల్హోత్రా. డబ్బు బయటికి తీసుకుపోతున్నట్టు ఓచర్ మీద సంతకం కూడా అతడే చేశాడు. అయితే టాక్సీ కొంత దూరం వెళ్ళగానే ఒక పొడుగు మనిషి కారు ఆపాడు. కోడు చెప్పాడు. పంచశీల్ మార్గులో nagarwala డబ్బు తీసుకున్నాడు. పైగా ప్రధాని కార్యాలయానికి వెళ్లి ఓచరు తీసుకోమని సూచించాడు. వేద్ ప్రకాష్ మల్హోత్రా ప్రధాని కార్యాలయానికి వెళ్లి పిఎన్ హాక్సన్ను సంప్రదించాడు. అలాంటి ఆదేశాలేవీ ప్రధాని కార్యాలయం నుంచి వెళ్లలేదని బాంబు పేల్చాడు హాక్సర్. రచయితలు చెప్పినట్టు 1971లో 60 లక్షలంటే సాధారణ విషయం కాదు. 2024 నాటి విలువతో పోలిస్తే 170.62 కోట్లు. అయితే తాను ప్రధాని ఆదేశాలను అమలు చేస్తున్నానని వేద్ ప్రకాష్ అనుకున్నారు. తర్వాత ఈ విషయం మీద చాణక్యపురి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. స్టేషన్ హౌస్ ఆఫీసర్ హరిదేవ్ చాలా వేగంగా స్పందించి ఢిల్లీ విమానాశ్రయానికి చేరుకున్న నగర్వాలాను పట్టుకున్నారు. ఆ సమయంలో అతడి వద్ద చాలా ధనం ఉంది. తర్వాత ఏమైంది? nagarwala 4 ఏళ్లు తీహార్ జైల్లో ఉన్నాడు. హఠాత్తుగా చనిపోయాడు. దీంతో సహజంగానే అనేక అనుమానాలు, ప్రశ్నలు తలెత్తాయి. అంతేకాదు, ఆ అనుమానాలు, ప్రశ్నలు మరింత పదునెక్కి అత్యున్నత స్థాయి అధికార కేంద్రాల వైపు వేలెత్తి చూపటానికి అవకాశమిస్తూ మరొక పరిణామం జరిగింది. అదే డీకే కాశ్యప్ అనుమానాస్పద మరణం. nagarwala కేసును దర్యాప్తు చేసిన అధికారి ఆయనే మరి. పైగా ఇందిర ఈ వరుస ఘటనల మీద పెదవి విప్పకపోవటం అత్యున్నత అధికార పీఠాల మీద మరిన్ని అనుమానాలు చెలరేగాయి. ఈ మొత్తం ఉదంతం మీద దర్యాప్తు చేయటానికి 1978లో మొరార్జీ దేశాయ్ నాయకత్వంలోని జనతా ప్రభుత్వం జస్టిస్ జగన్మోహన్ రెడ్డి కమిషన్ను నియమించింది. ఈ కమిషన్ 820 పేజీల నివేదికను సమర్పించింది. nagarwala మే 24, 1971న ఆ బ్యాంకు శాఖ సొమ్ము తీసుకున్నాడు. ఆ సొమ్ము పద్దులు లేకుండా బ్యాంకులో ఉంచిందని అనుకోవటానికి అవకాశాలు ఎక్కువని, అదే సమయంలో ఆ డబ్బు ఇందిరకు చెందిందని చెప్పటానికి అవకాశం లేదని కమిషన్ తేల్చింది. అయితే నాడు హోంశాఖను కూడా నిర్వహిస్తున్న ఇందిర ఈ కేసు మీద సరైన దర్యాప్తు చేయించకపోవటాన్ని మాత్రం కమిషన్ తప్పుబట్టింది. కేసును సాధ్యమైనంత త్వరగా మూసివేయించటానికి ప్రధాని కార్యాలయం నుంచి పోలీసులకు ఆదేశాలు రావటం గురించి కమిషన్ నివేదిక ప్రస్తావించింది. అధికారులు, ఉద్యోగులు కూడా బ్యాంకులో లెక్కాపత్రం లేని కొన్ని వస్తువులను స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచేవారని కూడా తెలియజేసింది.
ఏమైనా ఇందిర ప్రధానిగా ఉండగా ఆమె కార్యాలయంలో పనిచేసిన కొందరు అధికారులకు ఈ వ్యవహారంతో సంబంధం ఉందనే కమిషన్ అభిప్రాయపడింది. అదే కాకుండా ఈ కేసులో సిఐఏ ప్రమేయం ఉందా అన్న ప్రశ్నకు సమాధానం వెతికే పని కూడా రచయితలు చేశారు. పార్లమెంట్ స్ట్రీట్లోని ఒక బ్యాంకు శాఖ నుంచి 60 లక్షలు లూటీ చేశారని క్రైమ్ వార్తలు సేకరించే ఒక విలేఖరికి ఒక పోలీస్ స్టేషన్ అధికారి సర్వసాధారణ విషయమన్నట్టు ఫోన్లో చెప్పాడని అనేవారు. దీంతో వేట మొదలైంది. అదే రాత్రి 9:45 నగర్వాలాను ఢిల్లీ విమానాశ్రయంలో అరెస్టు చేసినట్టు వార్త కూడా వచ్చేసింది. ఈ పుస్తకంలో 11వ అధ్యాయం nagarwala వ్యక్తిగత జీవితం గురించి కొన్ని ఆసక్తికర అంశాలు నమోదు చేసింది. అతడు ఆసుపత్రిలో ఉండగా ఇంటికి రాసిన ఉత్తరాలు కుటుంబం మీద అతడికి ఉన్న మమతానురాగాలను వ్యక్తం చేసేవని రచయితలు చెప్పారు. ఆ ఉత్తరాలన్నీ అతడు తన తల్లి గూల్బాయికి రాశాడు. గూలుబాయి కూడా ఒకసారి ప్రధాని ఇందిరకు ఉత్తరం రాస్తూ తమను క్షమించాలని వేడుకున్నారు. ఒక తల్లి మరొక తల్లికి చేస్తున్న అభ్యర్థనగా తన ఉత్తరాలను పరిగణించమని గూల్బాయి వేడుకున్నారు. అయినా ఇందిర స్పందించలేరు. 1970 దశకం అనేక ముఖ్య ఘట్టాల వేదిక. కాంగ్రెస్ ఆటుపోట్లు ఎదుర్కొన్న కాలం కూడా అదే. పాక్ నుంచి బంగ్లా విడివడింది. భారత్ అణుపరీక్ష జరిపింది. దేశంలో కొన్ని పార్టీలు కలిసి కాంగ్రెస్కు వ్యతిరేకంగా అవినీతి రహిత సమాజం కోసమంటూ ఉద్యమించాల్సి వచ్చింది. ఆ సమయంలో nagarwala ఉదంతం వెలుగుచూసింది. నిజానికి ఇందిర నాయకత్వంలోని కాంగ్రెస్కు అప్పుడు ఏర్పడిన ప్రతికూల వాతావరణానికి nagarwala case తోడై ఆ పార్టీని ఇరకాటంలోకి నెట్టింది. ఇందిర ప్రతిష్టను మసకబార్చింది. వీటి పరాకాష్ట అత్యవసర పరిస్థితి ప్రకటన. భారతదేశ రాజకీయ ప్రస్థానం, అందులో అవినీతి జాడ వంటి వాటి పట్ల లోతైన అవగాహన కోరుకుంటున్నవారు ఈ పుస్తకం చదవాలి. ఇందులో ఉన్న నేరకోణం, న్యాయ సంబంధం అంశాలు కూడా పాఠకులను విశేషంగా ఆకర్షిస్తాయి. పోలీస్ రికార్డులు, పత్రికల నివేదికలు వంటివి విశేషంగా పరిశీలించిన తర్వాత రాసిన పుస్తకం ఇది. కాబట్టి ఇదొక చారిత్రక రాజకీయ పరిణామంగానే కాకుండా స్వతంత్ర భారతంలోని అనుమానాస్పద ఉదంతంతో పరిచయం ఏర్పరుస్తుంది. హార్పర్ కోలిన్స్ ప్రచురణ సంస్థ వెలువరించిన ఈ పుస్తకం ధర 399 రూపాయలు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూలై 29, 2024 సంచిక నుంచి సమర్పించడం జరిగింది. శీర్షిక nagarwala ఎవరో ఇందిరకు తెలియదా? నమస్కారం.